హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో వచ్చేసి సంక్రాంతి నోములు. సంక్రాంతి నోములలో భాగంగా ఈ వీడియోలో 5 రకాల కుంకుమల నోము, కుంకుమ గిన్నెల నోము వివరిస్తానండి. ఫ్రెండ్స్, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ నోము ఎలా పెట్టుకోవాలి, ఎలా నోముకోవాలి అనే విషయాన్ని వివరంగా వివరిస్తాను. ఫ్రెండ్స్, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అమ్మవారికి ఇష్టమైన ఎరుపు రంగులో ఉండే కుంకుమను నోముకోవాలన్నారు. ఇలా కుంకుమకు సంబంధించి చాలా రకాల నోములే ఉన్నాయండి. అందులో 5 రకాల కుంకుమల నోము గురించి, కుంకుమ గిన్నెల నోము గురించి, కుంకుమ డబ్బాల నోము గురించి ఈ వీడియోలో వివరిస్తానండి. కుంకుమల నోముకు కావలసిన వస్తువులు వచ్చేసి ఫ్రెండ్స్, ఇక్కడ చూపిస్తున్నవి 5 రకాల కుంకుమలండి. ఈ 5 రకాల కుంకుమలు కూడా 5 సంవత్సరాలు నోముకోవచ్చు. అంటే ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క కుంకుమ పెట్టి నోముకోవచ్చు, లేదా ఈ 5 కలిపి ఒకే సంవత్సరం కూడా నోముకోవచ్చు, లేదా మొదటి 3 కూడా నోముకునే వాళ్ళు ఉన్నారు. నేను చాలామందిని కనుక్కున్నాను. కనుక్కున్న వాళ్ళలో ఈ మొదటి 3 మాత్రమే నోముకున్న వాళ్ళు ఎక్కువగా ఉన్నారండి. కాకపోతే పద్ధతి ప్రకారం అయితే ఈ 5 రకాల కుంకుమలు నోముకోవాలట. అందుకని నేను ఈ వీడియోలో అందరి వివరాలు తెలుసుకొని ఈ 5 రకాల కుంకుమల గురించి వివరిస్తున్నాను. పద్ధతి ప్రకారం అయితే 5 రకాలు నోముకోవాలి కదా, ఇంకా వాళ్ళ ఇష్టంతో నోముకుంటారు అని చెప్పేసి వీడియోలో పెడుతున్నాను. కానీ ఈ 5 రకాలు కంపల్సరీ కాదట, మొదటి 3 కూడా నోముకోవచ్చట. నోముకోదలుచుకున్న వాళ్ళు ఈ 5 రకాలు కూడా పెట్టి నోముకోవచ్చు. ఇక మొదటిది వచ్చేసి పావు కిలో కుంకుమ. ఈ పావు కిలో కుంకుమలో బంగారు బొట్టు పెట్టుకోవాలట. ఈ మధ్య కాలంలో చాలామంది పగడాల బొట్టు కూడా పెట్టుకొని నోముకుంటున్నారు. ఇక రెండవది వచ్చేసి అర్ధ కిలో కుంకుమ. ఈ అర్ధ కిలో కుంకుమలో అద్దాల బొట్టు పెట్టి నోముకోవాలి. ఇక మూడవది వచ్చేసి ముప్పావు కిలో కుంకుమ. ఈ ముప్పావు కిలో కుంకుమలో ముత్యాల బొట్టు పెట్టి నోముకోవాలట. నాలుగవది వచ్చేసి కిలో కుంకుమ. ఇందులో 2 వెండి కుడకలు పెట్టాలట. ఐదవది వచ్చేసి కిలో పావు కుంకుమ. ఇందులో 108 నల్లపూసల దండలు పెట్టుకోవాలట. మనం ఇంట్లోకి వచ్చినా సరే బయట కూడా దొరుకుతాయి నల్లపూసల దండలు, అవి పెట్టి కూడా నోముకోవచ్చట. ఈ 5 5 సంవత్సరాలు ఒక్కొక్కటి పెట్టి నోముకోవచ్చు, లేదా 5 ఒక్కసారి పెట్టి కూడా నోముకోవచ్చట. బంగారు బొట్టు పెట్టిన కుంకుమను ఆడబిడ్డకి ఇవ్వాలట. ఇంకా మిగతా వాటిలో ఒకటి తల్లిగారికి అయితే తప్పకుండా ఇవ్వాలట. ఇంకా మిగతావి తోబుట్టువులకు, బంధువులకు ఎవరికైనా కూడా ఇవ్వచ్చట. ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా సందేహం రావచ్చు, ఈ ముత్యాల బొట్టు, అద్దాల బొట్టు ఏంటి అని. ఇలా ఒక బొట్టు తీసుకొని అందులో 2 ముత్యాలు వేసి పెట్టుకోవాలి. అలాగే ఇంకొక బొట్టు తీసుకొని అందులో చిన్నవి అద్దాలు దొరుకుతాయి కదండి, మనము శారీస్ కలా కుట్టుకుంటాము చిన్న అద్దాలు, అలాంటి అద్దాలైనా పెట్టుకోండి. లేదా ఓడిబియ్యం సామాన్లలో దొరుకుతాయి కదా చిన్నవి అద్దాలు, అవి పెట్టి ఒక బొట్టు పెట్టి కూడా నోముకోవచ్చు. ఈ కుంకుమలు వాయనంగా ఇచ్చేటప్పుడు బ్లౌజ్ పీసులు పెట్టి ఇవ్వాలటండి. ఇంకా వీలైతే శారీస్ కూడా పెట్టుకోవచ్చట. కుంకుమ గిన్నెల నోము కూడా నోముకోవచ్చండి. 13 గిన్నెలు తీసుకొని అందులో కుంకుమ పోసి అమ్మవారి విగ్రహాన్ని కానీ లేదా ఫోటో కానీ పెట్టేసి 13 గిన్నెల పైన గౌరమ్మను పెట్టుకొని నోముకోవచ్చండి. ఇంకా 13 ఇత్తడివి కానీ స్టీల్వి కానీ కుంకుమ భరణీలు తీసుకొని అందులో కుంకుమ పోసి కూడా 13 సెట్గా నోముకోవచ్చు. కుంకుమ పసుపు గిన్నెల నోము కూడా పెట్టుకోవచ్చు. 13 గిన్నెల్లో పసుపు, 13 గిన్నెల్లో కుంకుమ పోసి అలా సెట్గా పెట్టుకొని గౌరమ్మను పెట్టుకొని నోముకోవచ్చు. అంతేకాకుండా కుంకుమ రాసి పసుపు రాసి అని లెక్క పెట్టుకోకుండా కుంకుమ పసుపు గిన్నెలలో కానీ జబ్బలల్లో కానీ పోసి గౌరమ్మను పెట్టుకొని నోముకుంటారు. ఇలా మనకు ఏవి అందుబాటులో ఉంటే అవి, ఏవి వీలైతే అవి పెట్టుకొని నోముకోవచ్చండి. ఫ్రెండ్స్, ఇవే కాదండి, సంక్రాంతి నోములకు సంబంధించి చాలా రకాల వీడియోస్ మా ఛానల్లో ఉన్నాయండి. ఒకసారి విజిట్ చేసి చూడండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా ఇప్పటివరకు మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీరు చూడగలుగుతారు. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేసి చెప్పండి. మరో కొత్త వీడియోతో మేము ముందుంటాం.